విశాఖపట్నం బ్లాక్ ఆయిల్ టెర్మినల్ వద్ద లారీడ్రైవర్ పై యువకులు దాడి. ట్యాంకర్లను ఎక్కడికక్కడే నిలిపివేసిన డ్రైవర్లు. పోలీసుల అదుపులో యువకులు. బ్లాక్ ఆయిల్ టెర్మినల్ వద్ద లారీ డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. గాయపడిన డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంది అని తెలియవచ్చింది. గాజువాక RK హాస్పటల్లో ఐసీయూలో చికిత్స. విశాఖపట్నం బ్లాక్ ఆయిల్ టెర్మినల్ వద్ద లారీ డ్రైవర్పై యువకులు దాడి. ట్యాంకర్లను ఎక్కడికక్కడే నిలిపివేసిన డ్రైవర్లు. పోలీసుల అదుపులో యువకులు. బ్లాక్ ఆయిల్ టెర్మినల్ వద్ద లారీ డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. గాయపడిన డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంది అని తెలియవచ్చింది. గాజువాక RK హాస్పటల్లో ఐసీయూలో చికిత్స.
మొత్తం తీసి పెట్టు డ్రైవర్ని అవన్నీ మొత్తం తీసి పెట్టి అలాగా. ఇక్కడ అదే పని. అసలు గేట్ అక్కడ ఎవడైనా సెక్యూరిటీ ఉంటే బయట బయటే
తీసుకెళ్ళిపోండి.
అక్కడ పరిస్థితి సరిపోతుంది బాబు. ఇదేనా లైసెన్స్ ఉందా?
సెంటెన్స్ హాస్పిటల్కి తీసుకున్నారు.
అప్పుడు
ఫోటోలు తీశారు.
ఏసు గారు ఉన్నారు అప్పుడు. ఫోటోలు తీసి
శుద్ధేశ్వర పనికొచ్చిన.
బండి బాగుంది, బండి కట్టు పెట్టారు అక్కడ అంతే. బండికి బండి బయట అడ్డు పెట్టారు, అది తీయమన్నాడు అంతే. చూసారట.
ఇంకోసారి ఇంకోసారి. అరండి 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 అరండి.
డ్రైవర్ ఐక్యత! దెబ్బతిన్న డ్రైవర్ న్యాయం జరగాలి! డ్రైవర్ న్యాయం జరగాలి!